హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? అంటే ఈ పండక్కి ఇలా మాత్రం ఇంట్లోనే సింపుల్గా ఒక పది నిమిషాల్లోనే pulihora రెడీ చేసుకోండి. అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే ఇలా కనుక చేసి మనం ప్రసాదంగా చేసి పూజలో అర్పించుకోవచ్చండి. దీనికోసం మాత్రం ముందుగా నేను స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకొని దీంట్లో ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, కొద్దిగా పల్లీలు, దీంతో పాటు కొద్దిగా శనగపప్పు లేదా మినపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. చాలా బాగుంటుంది. అంటే చాలామంది pulihora దేవునికి పెట్టేటప్పుడు అంటే ఆనియన్స్ వేయొద్దు అంటారు. ఇది నిజమో కాదో తెలిస్తే కనుక కామెంట్ చేయండి. అవి కొద్దిగా మగ్గిన తర్వాత దీంట్లోనే కొద్దిగా ఆవాలు కూడా వేసుకోండి. ఆవాలు దీంతో పాటు కొద్దిగా జీలకర్ర వేసుకొని ఇవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత దీంట్లోనే ఒక గుప్పెడంత కరివేపాకు కూడా వేసుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతోపాటు గంట కూడా కొట్టండి. అంటే గంట కొట్టడం వల్ల అంటే నేను ఏ వీడియో పెట్టినా అంటే మీకు ఇష్టం ఉంటే మీరు గంట కొట్టండి. అంటే మీకు ఏ వీడియో కావాలనుకుంటే అంటే నేను ఏది అప్లోడ్ చేసినా కూడా మీకు అందుబాటులో ఉంటుందండి. చూసారు కదా, ఇలా మొత్తంగా ఒకసారి కలుపుకొని కరివేపాకు కూడా వేసుకోండి. చాలా బాగుంటుందండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే ఎండుమిర్చి, దీంతో పాటు కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీంట్లో కొద్దిగా ఇంగువ, అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా దీంట్లో యాడ్ చేసి మీకు ఇష్టం ఉంటే కనుక కొద్దిగా కొత్తిమీర కూడా దీంట్లో ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. నేను మాత్రం నెయ్యి మాత్రం ఇప్పుడే వేస్తున్నాను. అంటే లాస్ట్లో కూడా వేసుకోవచ్చు. అంటే ఇప్పుడు వేయడం వల్ల అంటే rice కు ప్రతి ఒక్క పలుకు పడుతుంది కదండి, అందుకని నేను ఇప్పుడు మాత్రము నెయ్యి వేసుకున్నాను. అలాగే ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు రసం కూడా దీంట్లో వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. చూసారు కదండి, ఇలా మరిగేంత వరకు ఇలా కుక్ చేసుకోండి. మనము వేడి వేడి rice ని ఇలా గుల్ల గుల్లలుగా చేసుకొని దీంట్లోనే వేసుకోండి. అంటే ఇలా కనుక చేసుకొని అంటే చింతపండు రసం గ్రేవీ మొత్తం చేసుకొని ఉంచుకోవచ్చండి. ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా స్టోర్ ఉంటుంది. అంటే మనకి ఇష్టమైనప్పుడు మనము అంటే ఏదన్నా టైం లేనప్పుడు ఆ రసం తీసి వేడి వేడి rice లో కలుపుకున్నా కూడా pulihora రెడీ చేసుకోవచ్చు. అంటే మీకు అలా కనుక కావాలంటే చెప్పండి, నేను వీడియో చేసి మీకు అప్లోడ్ చేస్తాను. చూసారు కదా, ఇలా rice మొత్తం కలుపుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి కుక్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే pulihora రెడీ. నా ప్రాసెస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. ఒక పది నిమిషాల్లోనే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఈజీ వేలో. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.